ఒక ఊహాజనిత ప్రపంచంలో ఐదు మూలకాల రూమ్మేట్లు ఒకే అపార్ట్మెంట్లో కలిసి ఉండాలని నిర్ణయించుకున్నారు. వారెవరో తెలుసా? భూమి, జల, అగ్ని, వాయు, ఆకాశ. అవును, ఐదు మూలకాలే. ఇక అల్లరి మొదలైంది. భూమి, ఆమెకి మొక్కలంటే ప్రాణం. అయితే ఇంట్లోనే టమాటాలు వేసేంత ప్రేమ. సోఫా పక్కన పువ్వులు, బకెట్లో తురుము. ఇంకేం, ఆ ఇంట్లో నేల కూడా మొలకెత్తింది. జలను అడగకండి. సోప్ ఒపేరా చూస్తూ ఏడుస్తూ బాత్ టబ్లో బుడబుడలతో పాటు ఇంటికే తడిసిపోయింది. కిచెన్ వర్షంలా మారింది. అగ్ని మిరప ఫ్రైస్ వేయగా అవి అన్నీ కాలిపోయాయి. ఆ తర్వాత ఏం జరిగింది? ఇంటి ఫైర్ అలారం 3 సార్లు మోగింది. అగ్ని మామూలు కోపంగా లేదు. వాయు ఒక్కసారిగా గాలిలా పటపటా దూసుకొచ్చాడు. పేపర్లు ఎగురుతున్నాయి, జుట్టు వాలిపోతుంది, సోఫా మీద కప్పులు ఊగుతున్నాయి. అతని నవ్వు మాత్రం ఎప్పటిలానే గాలి వలె హుషారుగా ఉంది. ఆకాశ ఎప్పుడూ తేలికగానే ఉంటుంది. ఆమె తలలో నక్షత్రాలు మెరిసేలా ఉంటాయి. ఓం అని మంత్రాన్ని మ్రోగిస్తూ అందరికీ తత్వం చెబుతుంది. కానీ ఎవ్వరూ వినపడటం లేదు. ఇన్ని గందరగోళాల తర్వాత ఐదుగురు ఒక రూమ్మేట్ మీటింగ్ పెట్టారు. నిబంధనలు వచ్చాయి. అగ్ని ఫైర్ ఎక్స్టింగ్విషర్తోనే వండాలి. వాయు రోజుకి 2 గంటలు నేల మీద ఉండాలి. ఆకాశం ప్రతిధ్వనితో అబ్బురపరచకూడదు. ఇంత అల్లరిని ఒక వ్యాపారంగా మార్చారు. ఇది ఎలిమెంటల్ ఓకస్ కేఫ్. మట్టి ప్లేట్స్, అగ్ని ఫ్రైస్, నీటి లెమొనేడ్, ఎగిరే నాప్కిన్స్ మరియు ఆకాశ సంగీతం. చివరికి వాళ్ళు తెలుసుకున్నారు, మేము వేరే వాళ్ళైనా కలిసి ఉండడం వల్లే నిజమైన మజా. చిన్న చిన్న తేడాలు కలిసి వస్తే గొప్ప జోష్, గొప్ప బంధం ఏర్పడుతుంది. మనలో కూడా ఒకే ఇంట్లో ఉండి మనలో వేరే వేరే గుణాలు ఉంటాయి. అలా ఉన్నా కూడా మనం కలిసి ఉండడం వల్లే మన బంధం బలపడుతుంది.